క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్య నామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానము ఇది మీ ఎంపిక. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనవ వచనము. మీరెవరిని సేవింప కోరుకునినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను. ఎంపికలు. ప్రతిరోజు మనం ఎంపికలు చేసుకోవాలని చూస్తాము. కొన్ని ముఖ్యమైనవి, కొన్ని ఎంపికలు భారీ పరిణామాలతో ఉంటాయి. జీవితంలో మనల్ని కొన్ని మార్గాల్లో నడిపించే కొన్ని ఎంపికలు ఉన్నాయి. వివాహం, వృత్తి, ఇతర ప్రధాన ఎంపికలు అన్నీ మన భవిష్యత్తుపై ప్రభావం చూపుతాయి. కానీ ప్రధానమైన ఎంపికలు చాలా వరకు వేలాది ఇతర ఎంపికలతో కలిసి రూపొందించబడ్డాయి. వివాహము, ఉద్యోగము, వృత్తి లేదా జీవితంలోని ఇతర ప్రధాన ఎంపికలను మనము ఎలా జీవిస్తామో నిర్ణయించేది మనము చేసే రోజువారీ ఎంపికలు. అందుకే ఈరోజు మనము ఎంచుకున్నది చాలా ముఖ్యము. మనము ఒక మార్గాన్ని ప్రారంభించి దానిని కొనసాగించలేక దారి తప్పి ఉండవచ్చు. ఈరోజు మీరు తిరగడానికి ఎంచుకోవచ్చు. మనకు ప్రతికూలంగా ఉండే అలవాటైన ఎంపికలు ఉండవచ్చు. ఈరోజు మనము వేరొక దిశలో వెళ్ళటానికి ఎంచుకోవచ్చు. ఎంచుకోవడానికి మనకు అధికారం ఉంది. మనము ప్రేమించబడ్డాన్ని ఎంచుకోవచ్చు. అలాగే ఆనందం అనేది ఒక ఎంపిక. అయితే నీ జీవితంలో ఒకే ఒక ప్రాముఖ్యమైన ఎంపిక ఉంది. అదే నన్ను ఎన్నుకో అని దేవుడు నిరంతరము మనల్ని పిలుస్తూనే ఉన్నాడు. దేవుడు మన ఎంపికై ఉండాలి. ఈ ఎంపిక చాలా శక్తివంతమైన కలయిక. మీరు ఎవరికి సేవ చేస్తారో ఈరోజే ఎంచుకోండి. ప్రార్థన. ప్రియమైన తండ్రి, దయచేసి నాకు సహాయం చేయండి. నేను ఎల్లప్పుడూ తెలివిగా ఎన్నుకోలేదని అంగీకరిస్తున్నాను. ఈరోజు సరైన ఎంపికలు చేయటానికి నాకు జ్ఞానము, వివేచన మరియు స్వీయ క్రమశిక్షణ ఇవ్వండి. అన్నింటికంటే ఈరోజు ప్రియమైన ప్రభువా, నేను నిన్ను ఎన్నుకుంటాను. నేను నిన్ను ప్రేమించటము మరియు నీ కోసం జీవించటము ఎన్నుకున్నాను. యేసునామంలో ఆమెన్.